సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ మీ పేరు సార్?
నా పేరు వంకినేని రంగారావు అండి. నేను AP state oil palm farmers association general సెక్రటరీని.
సార్ ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం ఈ రోజున పామ్ ఆయిల్ సంబంధించిన దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటి సార్ ఈ ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి? రైతు ఒక నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయా?
రైతు తీవ్రంగా నష్టపోతాడండి. ఇందులో అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రైతు సోదరులు ఎవరైనా సరే, ఇది జరిగే నష్టం ఒక ఆయిల్ ఫెడ్ జోన్కే కాదు. ఈ ఫ్యాక్టరీ పరిధిలో 5 మండలాలు ఉన్నాయి. ఈ 5 మండలాలకే కాదు, ఈ ఫ్యాక్టరీ అనేది మొత్తం దేశం మొత్తం మీద ఉన్న ఆయిల్ పామ్ రంగానికి బ్రెయిన్ లాంటిది. ఇది ఇచ్చే సూచనల ప్రకారం అంటే ఇక్కడ వచ్చే రికవరీ, దీని మీద వచ్చే కట్టే అమ్మే అమ్మకాల మీద మాత్రమే ప్రతి నెల రోజులకి ఒకసారి ధర నిర్ణయించబడుతుంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నోడల్గా నిర్ణయించి ఈ రాష్ట్రంలో పెట్టినటువంటి మొట్టమొదటి పరిశ్రమ ఇదే. దీని తర్వాతే ప్రైవేట్ ఫ్యాక్టరీలు వచ్చినాయి. ఈ రోజుకి కూడా దీన్నే నోడల్గా తీసుకుంటున్నాం. ఇది దీని ద్వారానే ధర నిర్ణయించబడద్ది. రైతుకి న్యాయం జరగాలి అంటే ఈ ఫ్యాక్టరీ ఉండాలి. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ ఓఈఆర్ మీదే ధర నిర్ణయం ఆధారపడి ఉంది. ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఉన్నా కూడా ఇంకా 13 ఫ్యాక్టరీలు ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కానీ వాటి నుంచి నిజ నిర్ధారణ కానీ ఓఈఆర్ కానీ మనం కానీ ప్రభుత్వం కానీ రేపు తీసుకోలేదు. కాబట్టి ఏంటంటే రైతులకి తీవ్రమైన ధర నిర్ణయంలో అన్యాయం జరుగుతుంది. ఈ ఒక్కటే ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చే ఓఈఆర్నే తీసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ ఓఈఆర్ని కూడా మనం తీసుకోవట్లా, తెలంగాణ ఓఈఆర్ని తీసుకుంటున్నాం. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఆంధ్రాలో పెట్టిన ఫ్యాక్టరీ పెదవేగి, దీని తర్వాత అశ్వారావుపేటలో పెట్టడం జరిగింది. ఈ రెండు కూడా ఏపీ ఆయిల్ ఫెడ్ కిందే ఉన్నాయి. రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ ఆయిల్ ఫెడ్ కిందకి వెళ్ళిపోయింది అశ్వారావుపేట. మనం విడిపోయిన దగ్గర నుంచి 17.5 ఉన్న రికవరీ 16.5కు వచ్చింది. కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం ప్రభుత్వం గట్టిగా పట్టించుకుని దాన్ని శ్రద్ధ చేయబట్టి ఇవాళ అది 19.65 అంటే దాదాపు ఇంటర్నేషనల్ రికవరీకి దగ్గరగా ఉంది. మనం గత 5 సంవత్సరాల నుంచి కూడా మన ఫ్రూట్ని 2018లో ఒకసారి ఆయిల్ ఫెడ్ నుంచి, అట్లాగే మనం 2025లో ఒకసారి ఫ్రూట్ తీసుకెళ్ళి అక్కడ ఆడించాం మన 1000 టన్నులు. అసలు ఎక్కడ లోపం ఉంది అని తెలుసుకోవటానికి 2 సార్లు కూడా వాళ్ళతో సమానంగా మనం ఓఈఆర్ సాధించుకోగలిగాం. ఆ రిపోర్ట్ కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. ఏం చేయాల్సింది ఏంటంటే ఈ ఫ్యాక్టరీని పునర్నిర్మాణం చేయాలి. ఇది 30 సంవత్సరాలు అయ్యింది. అట్లాగే అవినీతి ఉంది, ప్రజల రైతుల యొక్క భాగస్వామ్యం ఇందులో లేదు. ఈ మూడింటిని సెట్ చేసి కొత్త ఫ్యాక్టరీ కనుక నిర్మాణం జరిగితే 1-2 సంవత్సరాల్లో ఈ ఫ్యాక్టరీకి పెట్టిన డబ్బు మొత్తం ప్రభుత్వానికి లాభం వస్తుంది. గత సంవత్సరంలో కూడా ఈ ఫ్యాక్టరీకి 25 కోట్లు లాభం వచ్చింది. 1,60,000 టన్నుల ప్రొడక్షన్ ఉంది. 120 కోట్లు ప్రతి సంవత్సరం లాభం వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఈ ఫ్యాక్టరీ యొక్క 168 కోట్లు ఈ ఫ్యాక్టరీకి బ్యాంకులో రిజర్వ్స్ ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. ఈ లాభాలను గత ప్రభుత్వం బటన్ నొక్కుడు కార్యక్రమంలో ఈ 168 కోట్లని కూడా ప్రభుత్వం తీసేసుకుంది. మేమేం డిమాండ్ చేస్తున్నామంటే ప్రభుత్వం ఈ ఫెడరేషన్కి ఒక రూపాయి కూడా ఇవ్వక్కర్లా. ఈ ఫ్యాక్టరీ దగ్గర నుంచి మీరు ఏదైతే డబ్బు 168 కోట్లు తీసుకున్నారో ఆ డబ్బుని తిరిగిస్తే ఇక్కడ బ్రహ్మాండమైన నూతనంగా ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు అవుతుంది.
ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం ఈ 168 కోట్లు 2,80,000 మంది రైతులు ప్రయోజనాలను కాపాడలేని పరిస్థితిలో, ఈ 168 కోట్లు పెట్టుబడి పెట్టలేని పరిస్థితిలో కనుక ఈ ప్రభుత్వం ఉంటే ఏ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళినా కూడా మీకు 200 కోట్లు అప్పిస్తుంది. ఎందుకంటే అన్ని ఆస్తులు దీనికి ఉన్నాయి. వారం రోజుల్లో లోన్ శాంక్షన్ అవుతుంది, ఫ్యాక్టరీ కట్టొచ్చు. అట్లాగే రాష్ట్రంలో ఉన్న రైతుల్ని, దేశంలో ఉన్న రైతులందరికీ పారదర్శకంగా న్యాయం చేయొచ్చు. ఈ ఫ్యాక్టరీ కనుక మూతపడిపోతే, ఒరిజినల్ OER కనుక అది మనం చూపించుకోలేకపోతే, ప్రభుత్వ నియంత్రణ కనుక కోల్పోతే మొత్తం దేశంలో ఉన్న ఆయిల్ పామ్ రంగానికి మొత్తం నష్టం కలుగుద్ది. ఆయిల్ పామ్ ధరలు పతనం అవుతాయి, ఆయిల్ పామ్ సాగు పోతుంది. ఏదైతే 1,80,000 కోట్లు మనం విదేశీ మారక ద్రవ్యం ఆయిల్స్ మీద వెచ్చిస్తూ దీన్ని స్వయం సమృద్ధి దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకెళ్లాలని ప్రోత్సహిస్తున్నాయో ఆ మొత్తం మిషన్ పాడైపోతుంది. కాబట్టి దీనిని రైతుల తరపున, రాష్ట్రంలో ఉన్న అందరు రైతుల తరపున, ఎస్పెషల్గా ఈ జోన్లో సాగు చేసే రైతులంగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దయచేసి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. మా భాగస్వామ్యము, మా అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకోవాలి. ఏకపక్ష నిర్ణయం తీసుకుంటే సహించే పరిస్థితి లేదు. మేము ఉద్యమానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, రైతులకు అన్యాయం చేసుకోవద్దు, చేయొద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షాన వ్యవహరించే నాయకుడు అంటారు. ఇంత కఠినమైన నిర్ణయం ఎందుకు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అనుకుంటారు? ఏంటి అసలు విషయం అంటారు?
మాకు తెలిసి ఇది చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కాదండి. ఆయన అట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాదు. ఆయన మాకు తెలిసి పార్టీలను అతీతంగా ఆయన ఒక విజనరీ నాయకుడు. కానీ జరిగిన పొరపాటు ఏంటంటే ఈ యంత్రాంగంలో లోపం ఉంది, ఈ వ్యవస్థలో లోపం ఉంది, ఈ వ్యక్తుల్లో లోపం ఉంది. ప్రైవేట్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒత్తిడి ఉంది. దీన్ని మ్యానిపులేట్ చేసి, మాయ చేసి, మోసం చేసి, దీనికి వాళ్ళ ఫ్యాక్టరీకి కూడా వాల్యూ కాదండి. అదొక 200 కోట్లు విలువైన ఫ్యాక్టరీ. ఇక్కడ విలువైన వస్తువు ఏంటంటే ఈ 5 మండలాల్లో ఉన్నటువంటి భూమి. ఇది వరల్డ్ క్లాస్ భూమి, బ్రహ్మాండంగా ఆయిల్ పామ్ పంట పండే భూమి. దీనికి పూర్తిగా ఫస్ట్ ఇండియన్ గవర్నమెంట్ ఏదైతే ఐడెంటిఫై చేసిందో ఆ మండలాలు ఇవి. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన రైతాంగం ఉంది, బ్రహ్మాండమైనటువంటి పొలాలు ఉన్నాయి, జల వనరులు ఉన్నాయి, పండించగలిగిన సత్తా ఉన్న రైతులు ఉన్నారు, మంచి ప్రొడక్షన్ ఉంది. ఇదేంటంటే ఈ ట్రాన్స్పరెన్సీని పోగొట్టడం కోసం ఈ ఒక్క ఫ్యాక్టరీని కనుక ప్రభుత్వ పరం నుంచి తీసి ప్రైవేట్ పరం చేస్తే ఈ ట్రాన్స్పరెన్సీ మొత్తం పోతుంది, ప్రభుత్వం యొక్క నియంత్రణ పోతుంది. ఏదైతే ధర వాళ్ళు చెబుతారో, ఏదైతే రికవరీ ప్రభుత్వం ప్రైవేట్ ఫ్యాక్టరీ వాళ్ళు చెబుతారో ప్రభుత్వం దానికే బేస్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇదేంటంటే ప్రైవేటు ఫ్యాక్టరీల వాళ్ళ కుట్ర జరుగుతూ ఉంది. దీని మీద అనేక మంది బడాబాబులు ఢిల్లీ లెవెల్లో కన్నేశారు. ఈ మండలాలని తద్వారా ఈ ఫ్యాక్టరీని కైవసం చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలని దయచేసి చంద్రబాబు నాయుడు దృష్టికి మీడియా ద్వారా తీసుకెళ్ళి ఆయన స్పందించి ఏదైతే రైతుల ప్రయోజనాల కోసం ఆయన పాటుపడతారో అది నిజమయ్యేలాగా, రైతుల కల సాకారం అయ్యేలాగా, ఈ దేశం ఆయిల్ రంగంలో స్వయం సమృద్ధి సాధించే మిషన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో వాటన్నిటికీ అనుగుణంగా రైతు లాభపడే విధంగా లైట్ని కూడా మంచి ఎంటర్ప్రెన్యూర్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆశ. అలాగే ఈ ఫ్యాక్టరీ ద్వారా ఈ దేశంలో ఉన్న రైతులందరికీ ఆదర్శంగా నిలబడాలని, రైతులకి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
పేరు మందపాటి అలార్కరాజు.
సార్, ఇప్పుడు చూసుకుంటే పామ్ ఆయిల్ సంబంధించి ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి కొన్ని వార్తలు వస్తాయి. ఏంటి సార్ ఈ విషయం?
ఇది ప్రైవేటీకరణ అవ్వకూడదనే రైతు అందరూ కోరుకుండేది. ఎందుకంటే ఇది గతంలో ఎన్నో ఉన్నాయి. ప్రైవేటీకరణ నుంచి గవర్నమెంట్ వదిలేస్తే ఆ ప్రైవేటీకరణ అన్న దాన్ని వాడు అవకాశం తీసుకుని మొత్తం వాడి చేతుల్లో పెట్టుకుంటాడు గొప్ప. అందుచేత రైతు అన్న వాడికి గవర్నమెంట్ ఫ్యాక్టరీ ఉంటేనే వాడి దిశ నిర్ధారణ చేసేది. అందుచేత ఆ ఫ్యాక్టరీ బాగోవాలని కోరుకుంటున్నాం, ఉండాలని కోరుకుంటున్నాం. ప్రైవేట్ అవనానికి అవకాశం లేకుండా ఎదిరించాలని ఉద్యమం కూడా చేయడాన్ని చూసుకుంటున్నాం.
ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఏదైతే రైతుల గురించి చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సాధిస్తారు, అలాంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున రైతులకు సంబంధించినటువంటి ఈ యొక్క పామాయిల్ ప్రైవేటీకరణ చేయడం వల్ల దీనికి వచ్చే నష్టాలేంటి, లాభాలు ఏంటంటారు అసలు?
లాభాలంటే లాభాలు అన్న దాని గురించి ప్రైవేటీకరణ అన్న దాన్ని గవర్నమెంట్ వదలగొట్టుకోవడానికి చూసుకోవడం తప్ప ఇది కాదు. ప్రైవేటీకరణ అన్నది యాజమాన్యాలు కుమ్మక్కైపోయి మా అభిప్రాయం బాబు, మా మొత్తం కంపెనీలన్నీ ఒక కుమ్మక్కైపోయి రేటును తొక్కేస్తారని మా అభిప్రాయం రైతుది.
సార్, మీరు ఏం ప్రధానంగా మీరు ఏం డిమాండ్ చేయగలుగుతారు?
మేమేం చేయమన్నా ప్రైవేటీకరణ అవ్వకూడదు, రైతుకి గిట్టుబాటు కావాలి. ఇక్కడ చిన్న విషయం కూడా మేము మాట్లాడదలుచుకున్నది ఏంటంటే, పెద్ద సమస్య రైతు నష్టపోవడానికి సరుకు వచ్చేలో రేటు దింపేయడం అనేక కారణాలు చెప్తారు వాళ్ళు, అంతర్జాతీయకరణ చెప్తారు. అది కాదు ముఖ్యం కావాల్సింది. ఇక్కడ మే నెలలో ఉన్నది జూన్లో ఉండదు, జూన్ ఉన్నది జూలై ఉండదు, ఆగస్టులోకి వచ్చేలోకి ఫుల్ రైతు ఈ క్యాపిటల్ సరుకు వస్తుంది. దాన్ని ఎందుకు ఆయాల వంకేటి రేటు దింపేస్తుంటే రైతు చాలా నష్టపోతున్నాడు. పిండి తగ్గటం లేదు, కూలీలు తగ్గటం లేదు, ఖర్చులు తగ్గటం లేదు, యాజమాన్యానికి విపరీతమైన పెట్టుబడి అయిపోతుంది. ఇలా తగ్గడం వల్ల మంచి సరుకు వచ్చేటప్పుడు కొన్ని లక్షల రూపాయలు రైతులు నష్టపోతున్నారు. ఆడు తినవలసిన లాభాన్ని నష్టపోతున్నాడు. రైతు రైతుగా మిగిలి ఆ కష్టం మిగిలి. పామాయిల్ అన్నది చాలా మంచి వ్యవసాయం, దాన్ని కరెక్ట్గా చేసుకుంటే ఇది మనం చెప్పుకున్నారు తెలుసున్నది మటుకి విదేశీ డబ్బు మన డబ్బంతా విదేశాలకు పోయి ఆయిల్ కొనేవారు. మన స్వదేశంలోనే ఆయిల్ పండుతుంటే వాడిని ఈ ట్యాక్సీ తగ్గించేసి 10% తగ్గించేసి ఇవన్నీ చేసి ఏమన్నా అడిగి చేస్తున్నారు. అప్పుడు రైతు పోతున్నాడు కదా. ఇప్పుడు మొన్న నెలలో 10% ట్యాక్స్ తగ్గించాడు. ఇండోనేషియా నుంచి మలేషియా నుంచి మనకు సరుకు చౌకగా వచ్చేస్తుంది. ఇక్కడ ఆడు అమ్ముకున్నాడు. మనమే ఎందుకు ఉత్పత్తి చేసి గవర్నమెంట్ మన ఇండియా స్వయం సమృద్ధి ఆయిల్ సాధించాలంటే రైతుకి గిట్టుబాటు కావాలి. అప్పుడే ఇదే స్వదేశీ కంపల్సరిగా మన స్వదేశీ శక్తిగా పెరిగి విదేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేస్తాం.
ఓకే, thank you అన్న.
నమస్తే.